హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ Vijay Kumar. Pre primary teachers పోస్టుల గురించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా శుభవార్త అండి. మనకు కొత్తగా మరొక 4,900 పోస్టులు అయితే రాబోతున్నాయి. సో వాటిని ఎప్పటి నుంచి భర్తీ చేస్తారు, మరి వీటికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మరి మహిళలకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. మీ ఫ్యామిలీలో ఉన్నటువంటి వారందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా అన్ని వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి దయచేసి. ఇక అంశంలోకి వెళ్లే ముందు తెలంగాణ టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ప్లే స్టోర్ నుంచి మన యొక్క master TV education యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. 60 రోజుల ప్రణాళిక అనేది మీకోసం తీసుకురావడం జరిగింది. పేపర్ 2 సోషల్ అభ్యర్థుల కోసం కేవలం 199 రూపీస్కి ఇస్తున్నాము. అదేవిధంగా పేపర్ 1 అభ్యర్థుల కోసం కూడా టెస్ట్ సిరీస్ అనేది మన యొక్క యాప్లో అందుబాటులో ఉంది మిత్రమా. చాలా క్వాలిటీగా అందిస్తున్నాము, తప్పకుండా తీసుకొని ప్రాక్టీస్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. రైట్, ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే వచ్చే ఏడాది 4,900 బడుల్లో యూకేజీ తరగతులు ప్రారంభించబోతున్నారు. ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 2026-27 విద్యా సంవత్సరం నుంచి యూకేజీ తరగతులను పెద్ద ఎత్తున ప్రారంభించనున్నదనమాట. సో మన దీనికి సంబంధించి లక్ష్యం ఏంటంటే ప్రీ ప్రైమరీ విద్యను అందరికీ అందుబాటులోకి తేవడం అనేది ప్రభుత్వ లక్ష్యంగా పెట్టుకున్నది. సో ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది 2025-26 సంవత్సరానికి చూసినట్లయితే ఈ సంవత్సరం ఇప్పటికే మీకు అందరికీ తెలుసు 1000 ప్రభుత్వ పాఠశాలల్లో యూకేజీ తరగతులు ప్రారంభమయ్యాయి. మొత్తం ప్రీ ప్రైమరీ బడులు చూసినట్లయితే 1362 బడులు ఉన్నాయి. మరి సమగ్ర శిక్షా నిధులతోని 250 పాఠశాలలు నడుస్తున్నాయి. పిఎం శ్రీ పథకం కింద 112 నడుస్తున్నాయి. సాధారణ ప్రభుత్వ పాఠశాలలు 1000 అన్నమాట. మొత్తం 1362 ప్రీ ప్రైమరీ బడులు అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే నడుస్తూ ఉన్నాయి. మరి వచ్చే విద్యా సంవత్సరం 2026-27లో చూసినట్లయితే 4,900 పాఠశాలల్లో మరి యూకేజీ తరగతులు ప్రారంభించబోతున్నారు. ప్రతి పాఠశాలకు ఒక టీచర్, అంటే మనకు ప్రీ ప్రైమరీ టీచర్ని ఇవ్వబోతున్నారు మరియు ఒక ఆయా. సో ఈ విధంగా చూసుకుంటే గనక ప్రతి స్కూల్కి 2 పోస్టులు కదా, ఒక స్కూల్కి 2 పోస్టులు చొప్పున మనకు టోటల్గా 9,800 మందిని మరి ఖచ్చితంగా మరి ఫిలప్ చేసేటటువంటి అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది మిత్రమా. సో మరి విద్యార్థుల యొక్క చేరికలు ఏ విధంగా ఉన్నాయంటే ప్రస్తుతం యూకేజీ తరగతులు మాత్రమే నడుస్తున్నాయి. మరి 4 ఏళ్లు నిండినటువంటి పిల్లలను మాత్రమే మరి చేర్చుకుంటున్నారు. సో విద్యావేత్తలు మరి నర్సరీ కానీ ఎల్కేజీ తరగతులను కూడా ప్రారంభించాలని చెప్పేసి సూచిస్తున్నారు. సో ఇందులో భాగంగానే మనకు మరి NEP 2020 implementation భాగంలోనే ఇదంతా కూడా మరి ప్రభుత్వం అయితే చేస్తుందని చెప్పేసి గమనించండి. సో మనకు భారీగా అయితే వచ్చే విద్యా సంవత్సరంలో మరి యొక్క ఖాళీలు అయితే భర్తీ చేయబోతున్నారు. ప్రభుత్వ లక్ష్యం ఏమిటంటే రాష్ట్రంలోని 12,700 గ్రామ పంచాయతీలో దశల వారీగా ప్రతి పంచాయతీలో మరి ఒక పాఠశాలలో ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభించాలనేటటువంటి ప్రణాళిక అయితే వేస్తున్నదనమాట. అంటే దీన్ని బట్టి చూస్తే ప్రతి విలేజ్లో మీ యొక్క ఏ విలేజ్ అయినా తీసుకోండి, అది గ్రామ పంచాయతీ అయితే సరిపోతుంది. అక్కడ ఖచ్చితంగా ఆ యొక్క పాఠశాలలో మరి ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభించేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మనకు రాష్ట్రంలో 12,700 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. వాటన్నింటిలో కూడా మరి భర్తీ చేసేందుకైతే ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తున్నది. మరి దీనికి సంబంధించి నిధుల వివరాలు చూసినట్లయితే ఈ విద్యా సంవత్సరానికి గాను 35.77 కోట్లు కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క నిధులతోని భవనాలు కానీ ఫర్నిచర్ అండ్ లెర్నింగ్ మెటీరియల్ వంటి వాటికి వినియోగించనున్నారు. ప్రస్తుతం పిల్లల సంఖ్య చూసుకున్నట్లయితే ప్రస్తుతం ప్రీ ప్రైమరీ తరగతుల్లో 8,976 చిన్నారులు అయితే ప్రస్తుతం అయితే చదువుతున్నారు. మరి వచ్చే విద్యా సంవత్సరం ఈ సంఖ్యను పెంచాలి అన్నట్లుగా మరి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దీనికి సంబంధించి విద్యా అర్హతలు ఆల్రెడీ గత వీడియోలో కూడా చెప్పాను నేను. అయితే కొన్ని కొన్ని జిల్లాల్లో మీకు అందరికీ తెలుసు, పోయినసారి మరి ఒక జిల్లాకు సంబంధించి ప్రైమరీ టీచింగ్, ప్రీ ప్రైమరీ టీచింగ్కి సంబంధించి ఉచితంగా కోచింగ్ ఇస్తున్నారు. ఆ సర్టిఫికేట్ ఉంటే గనక ఇలాంటి పోస్టులకు సంబంధించి మీకు ప్రాధాన్యత ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి మిగతా జిల్లాల్లో కూడా అప్డేట్ ఇవ్వమని చెప్పేసి చాలామంది కామెంట్ రూపంలో అడిగారు. ఖచ్చితంగా మిగతా జిల్లాల్లో కూడా ఇలాంటిది ఉంటే గనక తప్పకుండా అప్డేట్ చేస్తాను. అయితే మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో మనకి ఈ యొక్క ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ అనేటటువంటి 6 months course available ఉందండి. సో ఆల్రెడీ డేట్ అయిపోయిందేమో, ఒకవేళ ఉంటే గనక ఖచ్చితంగా అది చేసేటటువంటి ప్రయత్నం చేయండి, మీకు ఖచ్చితంగా దీనికి ఉపయోగపడుతుంది. ఓకేనా మిత్రమా? సో ప్రీ ప్రైమరీ టీచర్ల అర్హతలు కేవలం మనకైతే మరి ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుంది. కానీ ఇంటర్ ఉన్నటువంటి వాళ్ళనే మరి ఖచ్చితంగా ప్రతి విలేజ్లో ప్రతి గ్రామంలో సెలెక్ట్ చేస్తున్నారా సార్ అంటే లేదండి. మనకు ఇంటర్ ఉన్న వాళ్ళు కూడా సెలెక్ట్ అయినారు. కానీ ఆ యొక్క గ్రామంలో ఈ యొక్క అదనంగా ఈ యొక్క క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే డిఎడ్ ఉన్నటువంటి అభ్యర్థులు కూడా కొంతమంది సెలెక్ట్ కావడం జరిగింది. డిఎడ్ కానీ, ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ కానీ, ప్రైమరీ టీచింగ్ ఇలాంటి కోర్సులు చేసినటువంటి వారు, ఇలాంటి విద్యా అర్హతలు కలిగినటువంటి వారిని మరి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క వయసు అనేది 18 నుంచి 44 సంవత్సరాల మధ్యలో ఉండాలి. వచ్చేటటువంటి విద్యా సంవత్సరంలో మరి వీటిని అయితే భర్తీ చేయబోతున్నారు. దాదాపుగా మనకు 4,900 ప్రీ ప్రైమరీ టీచర్ పోస్టులు అయితే రాబోతున్నాయి మిత్రమా. సో దీనికి సంబంధించి మరి ఖచ్చితంగా మళ్ళీ ఏదైనా అప్డేట్ ఉన్నా కానీ మన యొక్క ఛానల్లో మీకు తప్పకుండా తెలియజేస్తాను. మీరందరూ కూడా మన యొక్క ఛానల్ని ఫాలో అవ్వండి. దయచేసి వీడియోని లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.